హాయ్ హలో నమస్తే అండి, welcome to RAWgini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను చామదుంపలతో ఫ్రై చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఈ వీడియోలో చూపించేస్తా, వచ్చేయండి.
ఈ చామదుంపల్ని మట్టిపోయే వరకు 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకుని వీటిని చెక్కు తీసుకోవాలి. మామూలుగా ఇలా కూడా ఉడకపెట్టుకుని చేస్తారు, కానీ ఇలా చెక్కు తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. ఉడకపెట్టేదానికన్నా అలాగా వీడియోలో చూపిస్తున్నట్టు అలా చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అది చెక్కు తీసాక కూడా 2 సార్లు కడుక్కోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని వాటర్ పోసుకుని అందులోకి కొంచెం పసుపు ఉప్పు వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చామదుంప ముక్కలు అందులోకి వేసేసుకోవాలి. 70% ఉడకపెట్టుకోవాలన్నమాట. మిగతా 30% మనం ఫ్రై చేసుకుందాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చామదుంపలు అయితే ఉడికిపోయినట్టే. ఒక దాంట్లోకి వడపేసేసుకుని ఆ నీళ్ళన్నీ తీసేసి ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కాక దాంట్లోకి కొంచెం ఆవాలు వేసుకుందాం. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకుందాం. అలాగే ఒక స్పూను సాయి మినపప్పు వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందాం. తర్వాత 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాం. ఆ పోపు అంతా బాగా వేగనివ్వాలి. ఈలోపు ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. బారుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. చామదుంపలు అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి. అవి బాగా వేగిపోవాలి. దానిలోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని కాసేపు వేగనిద్దాం. ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి. ఈలోపు అల్లం వెల్లిపాయ పేస్ట్ని అప్పటికప్పుడు దంచి వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఫ్రెష్ది అయితే బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. అది వేగనిచ్చి మనం రెడీ పెట్టుకున్న ముక్కలన్నీ అందులోకి వేసేసుకుందాం, ఉడకపెట్టుకున్నవి. అవి కాస్త వేగనివ్వాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. మనం ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి సాల్టు.
అడుగంటకుండా వేపుకుంటూ ఉండాలి. అలాగే ఈలోపు ఈ మసాలాలు పట్టేసుకుందాము. కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి, కొబ్బరి ముక్క అవి మిక్సీ పట్టుకుందాం. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకుందాం. మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. కారం వేసుకుని కాసేపు వేగనిద్దాం. ఒక 2-3 నిమిషాలు వేగనిస్తే సరిపోతుంది. తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకుందాం. ఈ మసాలా వేసాక 2 నిమిషాలు వేగనిద్దాం. చాలా పొడి పొడిగా కరకరలాడుతూ వస్తుంది ఫ్రై. దింపుకునే ముందు కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే మన ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంతే, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను మీకు.
ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఎలా ఉందో చెప్తాను. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.